హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. ఈరోజు వార్తలో ఏంటంటే, రాయలసీమను రతనాల సీమగా మారుస్తాం, వంద రోజుల్లో కాలువ సామర్థ్యాన్ని రెట్టింపు చేశాం, అసాధ్యం అనుకున్న పనులను పూర్తి చేసే చరిత్ర సృష్టించాం. ఆగస్టు పదిహేను నుంచి వా వాట్సాప్ గవర్నెన్స్లో ఏడు వందల సేవలు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు వెల్లడి. హంద్రీనీవాకి నీరు వదిలి జలహారతి. సరేనండి, రాయలసీమను రతనాల సీమగా మారుస్తాం. అసలు రాయలసీమకి రతనాల సీమగా పేరు ఎందుకు వచ్చిందని తెలుసుకుందాం. రాయలసీమని రత్నాల సీమని ఎందుకంటారండి అంటే, రాయలసీమలో అనేక మంది కవులు, గొప్ప వ్యక్తులు పుట్టారండి. చాలామంది కవు కవులు తమ కవిత వా వాక్పటిమతో చాలా ముందుకు తీసుకొచ్చారు, చాలా చరిత్రలో నిలిచిపోయారు. మిగిలిన తెలుగు రాష్ట్రాల్లో కంటే యాభై శాతం కంటే ఎక్కువ రాయలసీమలోనే కవులు, మహానుభావులు పుట్టారండి, మహోన్నత వ్యక్తులు పుట్టారు. అందుకని ఒక రకంగా రాయలసీమని రతనాల సీమ అంటారు. మరొక విషయం ఏంటంటే, శ్రీకృష్ణదేవరాయలు గుర్తు చేసుకోవాలి మనం. ఆంధ్రభోజుడు ఆంధ్రభోజుడు శ్రీకృష్ణదేవరాయలు, విజయనగర సామ్రాజ్య సామ్రాధీశుడు గుర్తు చేసుకోవాలి మనం. దేశ భాషలందు తెలుగు లెస్స అన్నారు కదా ఆయన. ఆయన పరిపాలించే సమయంలో రత్నాలు, ముత్యాలు అవి రోడ్ల మీద కుప్పలుగా పోసి అమ్మేవాళ్ళంట. కుప్పలుగా పోసి చౌకగా. ఎందుకంటే ఆ టైంలో ఈ రత్నాలు ఆ రత్నాలు ముత్యాలే చౌకగా దొరికేవంట. ఖరీదైంది ఏంటంటే అన్నం, వరి అన్నం ఖరీదైందట. ఈ రత్నాలు అవే చౌకగా దొరికేవి. అందుకే రాయలసీమని రతనాల సీమ అని అలా కూడా అంటారు. ఆ టైంలో శ్రీకృష్ణదేవరాయల టైంలో, విజయనగర సామ్రాజ్యం టైంలో కాస్ట్లీ అయినది ఏంటంటే బంగారము, రత్నాలు, ముత్యాలో కాదండి, వరి అన్నం. మనం తినే అన్నం, ఇప్పుడు మనం తింటున్నాం కదా అన్నం, ఈ వరి అన్నం అప్పుడు చాలా ఖరీదైందంట. అందుక అది ఇదండి విషయం. ఏంటంటే రాయలసీమని రత్నాలసీమగా మారుస్తానని మన సీఎం గారు అంటున్నారు. అది కూడా ఎలా అంటే నీళ్ళు అవి మంచిగా వదిలి పంటలు పండించి అలాగా. ఈయన ఏం చెప్తున్నారంటే, ఒక పార్టీకి ఏమొచ్చి రాయలసీమ అంటే రాజకీయం, ఈ గొడవలు, కొట్లాట్లు, హత్యలు ఆలోచిస్తుంది, కానీ నేను మాత్రం రత్నాల సీమగా మారుస్తాను అని. అంటే నీళ్లు తీసుకొచ్చి సమృద్ధిగా పంటలు పండి పంటలు పండిలా చేసి రత్నాల సీమగా మారుస్తా అంటున్నారు. మంచిదేనండి, రత్నాల సీమగా మార్చి రాయలసీమలో పంటలు పండితే మంచిదే కదా. ఏ పార్టీ ఏమనుకున్నా కానీ సరే, మీరు మారుస్తా అన్నారు కదా, మార్చండి సార్, మంచిదే. అందరూ కూడా దీనికి దీన్ని ఆహ్వానిస్తారు. కానీ రాయలసీమకి రత్నాల సీమ అని పేరు ఎందుకు వచ్చిందంటే, నాకు తెలిసి రెండు విషయాల వల్ల వచ్చిందండి. ఇంకా ఏమైనా ఉంటే ఇంకా ఉండొచ్చు. ఇదండి కాస్ట్లీ అయింది. ఇప్పుడైనా అర్థమైందా? రాయలసీమ రాయలసీమలో శ్రీకృష్ణదేవరాయల కాలంలో విజయనగర సామ్రాజ్య పరిపాలనలో కాస్ట్లీ అయింది ఏంటంటే చాలా ఖరీదైంది వరి అన్నం అండి, వరి అన్నం.